ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 10వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనము కలికిరి టమాటా మార్కెట్లో అలాగే హొసూరు మార్కెట్లో ధరలు ఎలా అని తెలుసుకుందాం వీడియోలో. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా హొసూరు మార్కెట్ చూసుకున్నట్లయితే కనుక హొసూరు మార్కెట్ ఈరోజు టాప్ వచ్చేసి 450 రూపాయలు పెద్ద బాక్సు. సేమ్ నిన్నటి రేట్లే ఈరోజు హొసూరు మార్కెట్లో 450 రూపాయలు హొసూరు మార్కెట్. సోది లేకుండా అయితే చెప్పేస్తా, 450 రూపాయలు హొసూరు మార్కెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలికిరి మార్కెట్ అయితే కనుక చిన్న బాక్స్ వచ్చేసి 14 నుంచి 15 కిలోల బాక్స్ వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 220 రూపాయల దాకా పలికింది. ఇది టాప్ రేటు. అలాగే 240 రూపాయల దాకా అనేది కానీ వేశారు. కానీ టాప్ వచ్చేసి ఒక లాట్ మట్టుకు 240 వేశారట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే 220 రూపాయలు కలికిరి మార్కెట్ అప్డేట్. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసి. ఇంకా హొసూరు మార్కెట్ వచ్చి 450, కలికిరి వచ్చేసి 240 రూపాయలు టాప్ రేటు. ఇది నా వీడియో నచ్చితే కనుక ఇంతకు మించి అప్డేట్ లేదు, సోది లేకుండా అయితే అప్డేట్ చేస్తాను. Okay, thank you.